42% రిజర్వేషన్ ప్రభుత్వం ఇప్పుడు జీవో పాస్ చేసింది కదా, దాన్ని గవర్నర్ ఏమో ఆమోదించుకోకుండా కోర్టులకు వెళ్ళమని చెప్పేసి అన్నారు. దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏమంటుంది? ఇది దీన్ని తిరస్కరించింది, అక్కడ తిరస్కరించింది కదా. తిరస్కరించి ఇప్పుడు ప్రభుత్వం ఆమోదం తెలిపినప్పటికి కూడా కేంద్ర ప్రభుత్వం తిరస్కరించడానికి గల కారణం ఏంటి? కోర్టుకు వెళ్ళమని చెప్పడానికి బీసీలు ఏమన్నా ఏంటి అవివేకుల లేదంటే తెలివి తక్కువ వాళ్ళు అనేదా ఈ ప్రభుత్వం ఉద్దేశం?
ఓకే, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో 42% ఉన్నటువంటి బీసీలకి రిజర్వేషన్లు 42% ఇవ్వాలని చెప్పేసి ఈ రోజున
కొంచెం ముందుకెళ్ళి, కొంచెం ముందు.
బీసీల జేఏసీ ఈ రోజున రాష్ట్ర వ్యాప్త బంద్కి పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ని సిపిఎం పార్టీ సంపూర్ణంగా బలపరుస్తుంది. ఈ 42 ఏదైతే జనాభాలో 42% ఉన్నటువంటి బీసీలకి అన్ని రంగాల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలనేది మా సిపిఎం పార్టీ విధానంగా ఉంది. అయితే దీన్ని ఇక్కడ అసెంబ్లీలో 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి, దీన్ని చట్టం చేయాలి, దీన్ని ఆమోదించాలని చెప్పేసి గవర్నర్ కి పంపించినప్పటికీ కూడా గవర్నర్ దీన్ని ఆమోదించకుండా తాత్సారం చేసేసి చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దీంతో పాటుగా మనకి ఈ మన రాష్ట్రంలో 8 మంది బీజేపీకి సంబంధించినటువంటి 8 మంది ఎంపీలు, ముగ్గురు ఎమ్మెల్సీలు, 8 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులు ఉన్న కేంద్ర మంత్రులు ఉన్నప్పటికి కూడా మరి బీసీలకి ఇంత అన్యాయం జరుగుతున్నప్పటికీ దీన్ని నోరిప్పకుండా ఈ బండి సంజయ్ అని అతను దీన్ని మేము అడ్డుకుంటాం, దీన్ని దేశవ్యాప్తంగా మేము దీన్ని వ్యాపింపజేయం, బీసీలకి 42% రిజర్వేషన్ ఉండొద్దు అనేది మా విధానం అని చెప్పేసి ఈ రోజున బీజేపీ బండి సంజయ్ గారు ప్రకటిస్తుంటారు. దీన్ని బట్టి బీజేపీకి బీసీల పట్ల ఏమాత్రం సౌత్ తల్లి ప్రేమ ఉందనేది దీన్ని బట్టి మనకి అర్థం అవుతుంది. కాబట్టి ఈ 42% రిజర్వేషన్ అమలు చేయాలనేది మా వైఖరి. దాంతో పాటుగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదైతే అఖిలపక్షానికి ఢిల్లీకి తీసుకెళ్లి దీన్ని ఖచ్చితంగా దీన్ని చట్టం చేయాలి, దీన్ని 9వ షెడ్యూల్లో చేర్చాలనేది ఏదైతే విధానం ఉందో దాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూడా పాటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఇంత పెద్ద ఎత్తున ఈ రోజున రోడ్ల మీదకి వచ్చి బీసీ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ నిరసన కూడా తలొగ్గి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని చట్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు కదా, ఆయన బీజేపీ తరఫునే రాజ్యసభ సభ్యుడు అయ్యిండు. ఇప్పుడు ఆయన బీజేపీయే దీన్ని లీడ్ తీసుకోవట్లేదు. మరి అటువంటిది ఆ రాజ్యసభకే ఆయన రాజీనామా చేసి బీసీ ఉద్యమం మొదలయ్యొచ్చు కదా, మరి పదవికి ఎందుకు రాజీనామా చేయట్లేదు?
అది మనం బీసీలు మనం అర్థం చేసుకోవాలా. ఎందుకంటే మేము దీంట్లో కుల సంఘాలకు నాయకులుగా బయలుదేరి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి కొన్ని పదవులు లేకపోతే ఇంకో రకంగా ముట్టిన తర్వాత ఏదైతే వెనక తరగతులు నమ్ముకొని పంపించారో వాళ్ళకి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
పైకి పట్టుకో.
వాస్తవంగా బీజేపీ ఏంటంటే కులగణనకి వ్యతిరేకం. ఎందుకంటే దానికి విధానంగా దానికి మనుధర్మ శాస్త్రం కానీ లేదా ఇవన్నీ కూడా దానికి ఉన్నాయి కాబట్టి అది కులగణన చేయడం కానీ రిజర్వేషన్ అనే దానికి బీజేపీ స్వతహాగా వ్యతిరేకం. కాబట్టి ఇట్లాంటి ఇప్పుడు కొంతమంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, బీసీ సంఘాలు కానీ ఎస్సీ సంఘాల నాయకులు ఇట్లంతా కూడా వాళ్ళకి కొన్ని పదవులు వచ్చిన తర్వాత సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు తప్ప స్పష్టమైన విధానం ప్రకటించట్లేదు. అది ప్రజలు ఖచ్చితంగా దీన్ని గ్రహిస్తారు. ప్రజలు ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా ప్రజలు ఎండగడతారు.
Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.